నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మెట్పల్లి పట్టణంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు బొడ్ల రమేష్ అధ్యక్షతన బీజేపీ పార్టీ ఆఫీసులో బీజేపీ జెండా ఆవిష్కరించి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ చిట్నేని రాఘవేంద్రరావు గారు రావడం జరిగింది. రఘు అన్న మాట్లాడుతూ ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికలలో పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలకు, నాయకులకు అన్ని విధాలుగా అండగా ఉండి వారిని కౌన్సిలర్ గా గెలిపించుకుంటామని, మున్సిపల్ చైర్పర్సన్ బీజేపీ కైవసం చేసుకుంటుందని వారు ధీమా వ్యక్తం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పేద మధ్యతరగతి రైతులకు, చిరు వ్యాపారులకు సంతోషాన్ని కలిగించిందని, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలలో నామమాత్రంగా 1, 2 పథకాలను నిర్వహిస్తూ ప్రజలను మోసం చేస్తుందని, 6 గ్యారంటీలను తక్షణమే అమలు చేయాలని కోరడం జరిగింది. అలాగే నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం అన్ని విధాలుగా అన్ని వర్గాల ప్రజలకు సముచిత స్థానం కల్పిస్తుందని వారు తెలియజేయడం జరిగిందన్నారు.
ధన్యవాదాలు. ఖచ్చితంగా ఇది అందరూ మీరు సీరియస్గా తీసుకొని, ఎవరు అంటే ఏదో అనుకున్నట్టు కాకుండా, ఇప్పుడు లావణ్య ఉన్నారు అనుకోండి, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, పక్కవాడే కదా, పక్కవాడుకు మనం ఎంపీ, ఈ ఓట్లు అక్కడ ఉంటాయి వాస్తవంగా. సో మనం అది ఆ సీరియస్గా తీసుకోవాలి. మన మరి పూజ చేసిన వాళ్ళు అక్కడ ఉంటాయి, బొడ్ల మీద చేసిన వాళ్ళు మీ వాళ్ళు అక్కడ నోట్లు ఉంటాయి. ఇవన్నీ మనయే సమిష్టిగా పనిచేస్తే, భారతీయ పార్టీ కుటుంబం అనుకుని పనిచేస్తే ఖచ్చితంగా మున్సిపల్ కొడతాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మళ్ళొకసారి నమస్కారం. మన దొంచెల నవీన్ గారికి, యాదగిరి బాబు గారికి, మిత్రులు అడ్వకేట్ నరేందర్ రెడ్డి గారికి, అలాగే మిత్రులు వడ్డేపల్లి సింగ్ గారికి, మరి పోషయ్య గారికి, మెట్పల్లి పేరు నిలబెట్టిన ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు, మా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. మోడీ ప్రధానమంత్రి, ఇందూరుకు అరవింద్ అన్న కావాలనే బలమైన సంకల్పంతో పనిచేసిన ప్రతి కార్యకర్తకు కోరుట్ల నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున భారతీయ జనతా పార్టీ తరఫున మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం. ఇంత సమస్యలు మనకు ఆల్మోస్ట్ ఎజెండా ఏదో మనం చెప్పిండ్రు. ఇప్పుడు వచ్చే ఏవైతే మన ఎలక్షన్స్ ఉన్నాయో, ఎవరైతే నిలబడతాం అనుకుంటుండ్రో, ఎందుకంటే మెట్పల్లి పట్టణ ప్రజలు కానీ, కోరుట్ల పట్టణ ప్రజలు కానీ, మన కోరుట్ల నియోజకవర్గ ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. అది మనకు అసెంబ్లీలో ప్రూవ్ అయింది, మనమే కైవసం చేసుకుంటాం.
రెండోది, ఇక్కడ మీ అందరికీ ఒక టీం ఉంది వాస్తవంగా. ఎందుకంటే సలహాలకు కోర్టు నుంచి ఏదైనా ఇబ్బంది ఉన్నా, పోలీస్ స్టేషన్ ఇబ్బంది ఉన్నా కానీ వడపల్లి సింగ్ గారు ఉన్నారు, నరేంద్ర రెడ్డి గారు ఉన్నారు, ఇద్దరు సీనియర్ అడ్వకేట్స్. మన టౌన్లో పార్టీ పరంగా పోతే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. ఇప్పుడు ఒక బిజీ ఉన్న టైంలో మనం మాట్లాడి అయ్యో కాలేదు అని ఎవరు నిరుత్సాహపడకుండా ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ పని చేస్తారు. అంటే ఇటువంటి వాళ్ళ సలహాలు ఇటువంటి వాళ్ళ తీసుకొని పోతే మీకు ఇప్పుడు గెలవడానికి ప్రతి ఒక్కరికి ఈజీ అవుతుంది. అంటే ఒక మన వెనుక ఒక అడ్వకేట్ ఉన్నాడు, భారతీయ జనతా పార్టీ ఒక నాయకుడు ఉన్నాడు, ఒక అడ్వకేట్ ఉన్నాడు అంటే మీరు లోకల్ స్ట్రాంగ్ అయిపోతారు. టీం ఉంది. ఇంతకుముందు తను చెప్పినట్టు ఏంటంటే ఈసారి మనం అసెంబ్లీ ఎలా కొట్లాడినామో మీరు అనుకున్న టీము మీరు అనుకున్నట్టు మాత్రం మీ తరఫున ఏది లోటుపాటు లేకుండా చూసుకోవాలి, అంతే తప్ప మీ సమన్వయ లోపం ఎవరు కావద్దు. అంటే మీ పక్క వాడిలో వీడున్నాడు, అతడు ఉన్నాడు, అతను గెలిపెద్దు, మనం ఇక్కడ ఇబ్బంది పడతాం అనేది తప్పకుండా అవి పక్కకు పెట్టుకొని మీ మధ్య అపోహలు కానీ కలహాలను పక్కకు పెట్టుకుంటే ఖచ్చితంగా మనం మెట్పల్లి మున్సిపల్ ఈసారి గెలుస్తాం మనం. అంటే అరవింద్ మనం ఏదో ఎంపీ గారి ఫండ్ పెట్టుకుంటాము, పని చేయించుకుంటాము, తప్పకుండా పని చేస్తారు. దాంట్లో అసలు ఇప్పుడు మనకు దాదాపుగా 30 కోట్ల వర్క్లు పార్లమెంట్ నుంచి మనకు దాదాపు 30 కోట్ల వర్క్లు అరవింద్ అన్న శాంక్షన్ చేశారు ఇప్పటిదానికైనా మనకు. అంటే ఒక ఎంపీ గారు ఒక కాన్స్టిట్యున్సీకి 30 కోట్లు ఇవ్వడం అనేది చాలా పెద్ద విషయం ఇచ్చిండ్రు. అంటే ఇది మన నోటీస్, కొంతమంది నోటీస్ పోలేక కొంతమంది తెలియక మాట్లాడే విషయాలు తప్ప ఖచ్చితంగా చిన్న విషయం కోసం నోటీస్ పోదు. అంటే ఎవరి సమస్య ఇప్పుడు మనకు ఎలక్షన్స్ అసెంబ్లీ అయిపోయింది ఇమ్మీడియట్ ఎలక్షన్స్ వచ్చినాయి, పార్లమెంట్ తర్వాత టైం లేదు. ఇప్పుడు ఖచ్చితంగా మీరు అన్నట్టు ప్రతి పనిని ఛాలెంజ్గా తీసుకొని అరవింద్ అన్న సహకారంతో అందరూ ఇక్కడ ఏవైతే మనకు పట్టణంలో సమస్యలు ఉన్నాయో, ఏవైతే మీకు ఎవరెవరు గెలవడానికి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ వీటన్నిటికీ అరవింద్ అన్న నోటీస్ తీసుకెళ్దాం. అరవింద్ అన్న అధ్యక్షతనే మనం ఇక్కడ మున్సిపల్ కోర్టులో కానీ మెట్పల్లి కానీ ఖచ్చితంగా ప్లాన్ చేయబడుతుంది, ఖచ్చితంగా మనం గెలిచి తీరుతాం. కాంగ్రెస్ హామీలు ఏవి లేవు, ఒక్క వీళ్ళ బస్సు ఫ్రీ తప్ప, ముందటున్న మహిళ బస్సు ఫ్రీ తప్ప ఏవి లేవు. ఇవి మీరు ఖచ్చితంగా దగ్గరుండి గిట మీకు వార్డులలో చెప్పుకుంటా చేసుకుంటా పోతే, అంటే అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే మెట్పల్లి కోరుట్ల మన కాన్స్టిట్యున్సీలో కోరుట్ల నియోజకవర్గంలో ప్రజలందరూ భారతీయ జనతా పార్టీని గెలిపిద్దామని రెడీ ఉన్నారు. మీరు కొంచెం కష్టపడి వాళ్ళ ఇళ్ళలో పోయి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళతో మమేకమై ఇక్కడ ఉన్న లీడర్స్ అందరూ మీకు పనిచేసడానికి రెడీ ఉన్నారు. దేనికి నిరుత్సాహపడకుండా టీం ఉంది, టీం లేదని ఏం లేదు. మీ ఎలక్షన్ మనకి ఎప్పుడైతే అనుకుంటామో అప్పటి నుంచి ప్రతి వార్డుకు ఒక ఇన్ఛార్జ్ ఇస్తాన్నారు అన్న, ప్రతి వార్డుకు.